కువైట్ ఇంట్లో పని చేస్తున్నటువంటి ఒక అక్క మిక్సీ పోగొట్టిందని చెప్పేసి కువైట్ వాళ్ళు 30 దినార్ల డబ్బులు అయితే కట్ చేశారని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను. ఆ వీడియోకు చేసినటువంటి కామెంట్లు చూద్దాం. ఒక చెల్లెమ్మ వచ్చి బహ్రెయిన్లో పని చేస్తారంట. ఈవిడికి బహ్రెయిన్ డబ్బులు 15 కేడీలు కట్ చేశారంట. ఒక చెల్లెమ్మ సౌదీ అరేబియాలో పని చేస్తుందంట. 200 రియాలు ఐరన్ బాక్స్ పోగొట్టిందని చెప్పేసి కట్ చేశారంట. ఒక అన్న కువైట్లోనే పని చేస్తారంట. ఇతను 2 సంవత్సరాలు అకామ కొడతానని కువైట్ వాడు 850 కేడీలు అయితే తీసుకొని 2 సంవత్సరాలు అకామ అయితే కొట్టాడంట. కానీ 2 నెలల తర్వాత అకామ అయితే కట్ చేసేసాడంట. ఆ తర్వాత ఇతని పైన కేసు పెట్టడం అయితే జరిగిందంట. నా దగ్గర పని చేయకుండా ఇతను పారిపోయినట్టు కేసు అయితే పెట్టాడంట. ఇతను పోలీసు వాళ్లకు దొరికాడంట. ఆ తర్వాత పోలీసు వాళ్ళు నీ పైన కేసు ఉంది, నువ్వు ఎందుకు కువైట్ వాడి దగ్గర పని చేయలేదని వాళ్ళైతే అడిగారంట. ఓకేనా? 850 దినార్లు పోగొట్టుకున్నాడు. పూర్తిగా అతని జీవితం అంటే లైఫ్ మొత్తం పోయింది. ఓకేనా? ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ప్లీజ్ అర్థం చేసుకోండి. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. జై హింద్.